జగదేవ్ గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. Welcome చెప్పేది ఒక ప్రధానమైన అంశం మీద డిస్కస్ చేసేద్దాం. Hello sir.
Hi Zakir.
అయితే భారతదేశం మీద రీసెంట్గా చూసుకుంటే ట్రంప్ గారు ఏ విధంగా సుంకాలు వేస్తున్నారో మనం అందరూ చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఆయన తీసుకునే నిర్ణయాలు ఆయనకే బెడిసి కొట్టినట్టు తెలుస్తుంది. ఏంటి సార్ ఇష్యూ?
ట్రంప్ రెండోసారి అధ్యక్ష పీఠం ఎక్కిన తర్వాత మన దురదృష్టమో లేదంటే వాళ్ళ కుటిల బుద్ధికి వాళ్ళకే తిప్పి కొట్టడమో తెలియదు కానీ చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఒకటి, వాళ్ళు దేశం చాలా అప్పుల్లో కూరుకుపోయింది.
ఎస్
ఆ అప్పుల్లో కూరుకుపోవడం, దాన్ని అధిగమించడానికి మేమే గొప్ప అని బేరాలు పోవడానికి, మా అండదండలు లేనిదే ప్రపంచంలో ఏ ఒక్క దేశము మనుగడ సాగించలేదు అనే బిల్డప్లకి ఈ ట్రంప్ ఓవర్ యాక్షన్ అది క్లియర్గా కనబడిపోతుంది.
yes
అరే ఎంతసేపు ఎన్నాళ్ళు ఇప్పుడు తల్లిదండ్రులు అంటుంటే పిల్లలే పడట్లేదండి.
yes
ఎవడో పక్క దేశం వాడు వచ్చి మన మీద బిల్డప్ ఇస్తాడంటే ఎవడు ఊరుకుంటాడు? వాడు మనకేమన్నా రాజా?
yes
లేదా మనం మనం మనచే ఎన్నుకోబడ్డ ఒక ప్రెసిడెంటా, ప్రధాన? ఆ ఒక్క దేశానికి ఆడు ప్రెసిడెంట్, ప్రపంచానికి ప్రెసిడెంట్ కాదు కదా. ఎంత బా శాంతియుత చర్చలు, శాంతి కోసం పాటుపడే ఐక్యరాజ్య సమితి మాటే ఒక్కొక్కరు వినట్లేదు. ఇప్పుడు రష్యా గురించి ఐక్యరాజ్య సమితి ఎంతో ప్రయత్నించింది, లేదు వీడు అసలు ఉక్రెయిన్ వినట్లేదు, జెలెన్స్కీ గాడు తోక జాడిస్తున్నాడు, నేను అసలు ఆడు తోక కట్ చేసేవారు నేను వదలని చెప్పేశాడు పుతిన్. సో అటువంటి పరిస్థితుల్లో ఎవడికెవడు గొప్ప కాదు, ఎవడికెవడు పోతే పోతే పోరా అనుకుని ఉన్న పరిస్థితుల్లో వీడొచ్చి నా మాటే చెల్లాలి, నువ్వు నా మాట వినకపోతే నీకు సుంకాలు విధిస్తా, నీకు అది చేస్తా ఇది చేస్తా, నీ వాళ్ళందరూ నీ దేశ ప్రజలందరూ తిరిగి పంపించేస్తా అంటే ఎవడు ఊరుకుంటాడు?
yes
సరే, దీని మీద మనకు సుంకాలు విధించిన తర్వాత మొన్న లాస్ట్ వీక్ ఇప్పుడు నుంచి అర్ధరాత్రి నుంచి అప్లై టారిఫ్లు అప్లై అవుతున్నాయి. ఈలోపు ప్రధానమంత్రి మోదీ గారికి ఫోన్స్ వచ్చే రాయబార వ్యవస్థ నడుస్తుంది. అటువైపు వాళ్ళ వైట్ హౌస్ ఆర్థిక సలహాదారు, అకాడమికల్ అడ్వైజర్ ఉంటాడు ఒక ఆయన, ఆయన పేరు రీలానో ఏదో సంథింగ్, ఆయన తర్వాత మన జయశంకర్ గారు వీళ్ళతో మాట్లాడుకొని మీరు ఎట్లా చేయాలి, మీరు మాకు పాడి పంటలు అంటే పాడి అంటే పశువులకు సంబంధించిన పాలు, వీటి మిల్క్ ప్రొడక్ట్స్ సంబంధించి, అలాగే వ్యవసాయ సంబంధించి మేము మీ దాంట్లోకి ఎంటర్ అవుతున్నాం, మా బిజినెస్ని యాక్సెప్ట్ చేయండి అంటే మోదీ గారు ససేమిరా నో అనేశారు.
yes
ఆంక్షలు విధిస్తామన్నారు, విధించుకోండి, దిక్కునోడు చెప్పుకోండి అన్నట్టుంది.
yes
ఒకవైపు అమెరికాకి పాకిస్తాన్కి పిలిచి రెచ్చగొట్టున్నాడు, మీరు వెనక ఉన్నాను రెచ్చిపోండి, పంప పిచ్చి పాకిస్తాన్కు తెలియదు, వీడు రెచ్చగొట్టి వదిలేస్తాడు, తర్వాత మనం అటాక్ చేస్తే అటు సైడ్ అయిపోతాడు, మాకేం తెలియదు, మేము శాంతి కోరుతున్నాం, మేము యుద్ధం ఆపమని చెప్తున్నాం అని చెప్తాడు. ఇది మొన్న operation సింధూరికి చెప్పినట్టు.
yes
సో ఇన్ని వ్యవహారాల మీద చైనాకి భారత్కి ఎలాగో పడదు కదా, చైనాను వాడుకుందాం అనుకున్నాడు. కానీ మనకన్నా చైనా వాడికి అమెరికా వాడంటే మరికొద్ది చిరాకు. ఎందుకు?
okay
China వాడికి మన మీద కొంతలో కొంతైనా దేశ ప్రజలకి అభిమానం ఉండడానికి కారణం చైనాలో ఎక్కువగా బౌద్ధ మతం పాటించడం ఒకటి, మన పక్కన దేశాలు ఉన్న భాగం విషయంలో కూడా కొంత సనాతన ధర్మం కూడా వాళ్ళు ఇక్కడ సంబంధించిన ఏదైతే సనాతన ధర్మం యొక్క మూలాలు ఉన్నాయో అవి వాళ్ళు కూడా మన దగ్గర ఉండే మర్మకళలకు సంబంధించి కానీ Yoga లాంటి సమ విషయాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు కూడా రిలేటివ్గా మన దగ్గర నుంచి వలసగా వెళ్ళేవి.
Yes.
సో వాళ్ళకి అందులో ఉండే వాళ్ళకి కొంత గ్రాటిట్యూడ్ ఉంటుంది ఇండియా అంటే. దేశం పరంగా శత్రుత్వం ఉంటే ఉండొచ్చు, బట్ ఈ గాల్వాన్ ఘటన ఏదైతే ఉందో మన వాళ్ళకి మీదకొచ్చి అటాక్ చేసి టిబెట్ పక్కన గాల్వాన్ ఉండే ఏరియాకి Attack చేయాలని అనుకున్నారో అప్పుడు ప్రధానమంత్రి అక్కడికి వెళ్ళి పౌ మన సైనిక పౌరులకి సైనిక అధికారులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పి డైరెక్ట్గా బార్డర్లోకి వెళ్ళి మీకు ఎందుకు మీరు చెలరేగిపోయి నేను చూసుకుంటానని చెప్పాడు.
Yes.
ఆ తర్వాత చైనాతో ఇంతవరకు మనకు చర్చలు లేవు. మరలా ఇప్పుడు రేపు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఆ చర్చలు జరగబోతున్నాయి. ఏది షాంఘై కోఆపరేషన్ చర్చలు సమావేశాలు ఈసారికన్నా పటిష్టంగా జరగబోతున్నాయి. అంటే అందులో చైనా భారత్ కీలకం, దాంతోపాటు మధ్య ఆసియాలో ఉన్న అంటే పాకిస్తాను, Japan ఇవన్నీ కూడా, తూర్పు ఆసియా, జపాను, మధ్య ఆసియాలో ఉన్నవన్నీ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయబోతున్నాయి.
Yes.
అయితే అమెరికా వాడికి అది కడుపు కడుపుమంటుంది. వైపు ఆంక్షలు విధించి మనకి బాబు దాసోహం అన్నట్టు ఉంటారని ఆలోచిస్తుంటే వీడెళ్ళి చైనా వాడితో చేతులు కలుపుతున్నాడు. చైనా వాడు కూడా ఎలాగా, అరే మనం ఇండియాతో కలిస్తే అమెరికా వాడిని ఈజీగా బీట్అవుట్ చేస్తాం, వాడి దగ్గర టెక్నాలజీ ఉంది, మ్యాన్ పవర్ ఉంది, ప్రతిదీ కూడా.
Yes.
నువ్వు అమెరికా వాడు ఏ ప్రొడక్ట్ దించినా దానికి విత్ ఇన్ సెకండ్స్లో చైనా వాడు ఆ ప్రొడక్ట్ దించేస్తాడు.
Yes.
దించడమే కాక అమెరికాలో ఉండే అతి అత్యంత సెక్యూర్డ్ కంపెనీ అయిన యాపిల్ లాంటి సంస్థలు కూడా ఒక ప్రొడక్ట్ రిలీజ్ చేస్తే దానికి విత్ ఇన్ the సెకండ్స్లో, విత్ ఇన్ the మినిట్స్లో చైనాలో దాంట్లో బగ్ కనిపెడుతున్నారు. మీరు ఒక ఇది ఇన్వెన్షన్ చేశారు, దాంట్లో ఈ బగ్ ఉంది, దాంట్లో మిస్టేక్ ఉందని. చూడండి ఎంత మేధావులు. మోరోవర్ చైనా కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న దేశం కూడా కాబట్టి Corruption లేదని అన్న కానీ మనతో పోలిస్తే కొంత బెటర్.
Yes.
కాబట్టే అంత త్వరగా అంత జనాభా ఉన్నా కూడా, అఫ్కోర్స్ మనకన్నా భూభాగం పరంగా విస్తీర్ణ పరంగా కూడా చాలా పెద్దది, అంత జనాభా మీద కూడా వాళ్ళ కరప్షన్ని కొంతలో కొంత కంట్రోల్ చేయకో చేసుకోగలిగారు. చాలా బాగా ఎదుగుతారు. ఇప్పుడు అదే చైనాలో, ఇప్పుడు భారతదేశంలో ఎవడైనా మనకి ఇంక్రిమెంట్ ఇవ్వకపోయినా లేదంటే బోనస్ ఇవ్వకపోయినా ఫ్యాక్టరీలో వర్కర్స్ ఏం చేస్తారు?
Yes.
స్ట్రైక్ చేస్తారు, లాకౌట్ ప్రకటిస్తారు.
అవును.
అక్కడ అలా చేయరంట, మరి కాస్త ఎక్కువ పని చేసేస్తారంట. అంటే ఎక్కువ ప్రొడక్షన్ దించి అవుట్ దించేస్తారు. ఇప్పుడు వాడికి మార్కెట్లోకి ఒక వంద ప్రొడక్ట్లు కావాలి, ఆ వంద ప్రొడక్ట్లు సేల్ చేసుకుంటే ఆ టార్గెట్ రీచ్ అయినట్టు ఆ సంవత్సరానికి అవుద్ది అనుకుందాం.
ఎస్.
వాళ్ళు ఏం చేస్తారు, నూట యాభై ప్రొడక్ట్లు ప్రొడక్షన్ అవుట్పుట్ తీసేస్తారు. అప్పుడు కంపెనీ వాడికి లాసేగా.
ఎస్.
అక్కడ ముడిసరుకు అంతా అయిపోతుంది, ఎక్స్ట్రా ప్రొడక్ట్ అవుట్పుట్ వచ్చేసింది, అది సేల్ అవ్వదు. సో అలాగే ఎక్స్ట్రా పనిచేసి వాడికి షాక్ ఇస్తారంట. వాళ్ళ మెంటాలిటీ చూస్తారు ఎలాగుంది. సో అటువంటి చైనాతో భారతదేశం ఇప్పుడు కరచాలనం చేస్తుంది అని అంటే మరోవైపుగా మోదీ గారు ఎన్డీఏ కూటమి యొక్క స్కెచ్ ఏంటంటే అమెరికా వాడికి చెంపపెట్టులా ఉండాలంటే చైనాతో కరచాలనం. చైనా అంటే పడకపోవచ్చు మనకి, ఎందుకు ఈ ఎంత ఇదైనా వీళ్ళు వీళ్ళు మళ్ళీ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి చైనా అంటే మనకు కొంత ఇదే ఉంది.
ఎస్
బట్ అమెరికా వాడితో పోల్చితే మన పక్క దేశం కదా వీడు, కొంతలో కొంత బెటర్ కదా.
ఎస్ సార్ అవును.
సో అలాగా చైనాతో కలిపి వాడిని దెబ్బ కొట్టాలని మాత్రం భారతదేశం ఎత్తుగడ వాళ్ళకి అర్థమైంది. కాబట్టి వైట్ హౌస్ ఎకనామిక్ అడ్వైజర్ ఎవడైతే ఉన్నాడో ఆయన చెప్పాడంట, ఈ ట్రంప్ గారు తీసుకునే చర్యల వల్ల కొంచెం భారత్ అలాగే అమెరికా మధ్యన సత్సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది అన్నట్టు కూడా. దీనివల్ల అమెరికాకు వచ్చే పెట్టుబడుల్లో కూడా అమెరికా చేసే వ్యాపార లావాదేవీలు కూడా ఇబ్బంది కలగొచ్చు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు ఆ వైస్ ప్రెసిడెంట్ కూడా అదే అంటున్నాడు కదా, ఒకవైపు ట్రంప్ గారు ఆరోగ్యం బాగాలేదు, బట్ ఎనీ టైం నేను అధ్యక్ష పీఠం ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాను, నేను ఆ బాధ్యతలు మోయగలను అంటున్నాడు ఇండైరెక్ట్గా.
ఓకే.
బయటికి ఆ ట్రంప్ గారికి ఏం కాలేదు, he is all right, no problem, will be get will get well soon అని చెప్పి చెప్తున్నప్పటికి కూడా ఏమైనా జరిగినా నేను అధ్యక్ష పదవికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాడు.
ఎస్
ఎందుకు ఇండైరెక్ట్గా ఆయన ఇచ్చే స్టేట్మెంట్ కూడా అమెరికాలో రెండోసారి ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత బాగా దాయాదులు దేశాలు, బాగా సన్నిహితంగా ఉండే క్రిస్టియన్ మైనారిటీ దేశాలు కూడా కొన్ని బెడిసికొట్టాయి. దాంట్లో best example Israel.
Yes
Israel ఎప్పుడు అమెరికాకు ఫేవరే, ఇజ్రాయెల్కి కూడా అమెరికా ఎప్పుడు ఫేవరే. బట్ అది కూడా ఈ ఇరాన్ వీటికి సంబంధించిన కొన్ని అటాక్స్ చేస్తామని అంటే ఎందుకు శాంతం శాంతం అన్నాడు పెద్ద బిల్డప్కి. ఆ శాంతం అనేది ఇజ్రాయెల్ వారికి నచ్చలే. సో అమెరికా ఏదో ప్రయత్నాలు చేస్తుంది, కానీ దీనివల్ల భారత్ కూడా మోదీ గారి యొక్క ఈ ప్రధానమంత్రిగా ఉండే ఏదైతే ముందు దేశాలన్నీ కలిశారో, దేశాలందరినీ ఒక దగ్గరికి చేర్చుకున్నాడో, సఖ్యత పెంచుకున్నాడో, వ్యాపారాలు చేసుకుంటున్నాడో, మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ చేస్తున్నాడో, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా అధిగమిస్తూ ప్రపంచ దేశాలకి ఇదిరా భారత్ అని చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో భాగంగా ఇప్పుడు చైనాతో కరచాలనం, అమెరికా వాడికి కడుపుమంట.
Okay okay sir, thank you.